biggboss season 8 అయితే చాలా ఆసక్తికరంగా మారిపోయింది. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఎవరు ఎక్కడ తగ్గకుండా టాస్కుల వేటలో మునిగి తేలుతూ ఉన్నారు. అయితే బిగ్ బాస్ మరోసారి టాస్క్ ఇవ్వడానికి గల కారణం, బిగ్ బాస్ హౌస్లో ఫస్ట్ ఫైనలిస్ట్ అయితే మన ముందుకి వచ్చేసాడు అవినాష్. అయితే ఇప్పుడు రెండో సెకండ్ ఫైనలిస్ట్గా మరెవరు బిగ్ బాస్ హౌస్లోకి ఉండబోతూ ఉన్నారు అంటూ మరోసారి దీనికి సెకండ్ ఫైనలిస్ట్ కావాలి అంటే మరో టాస్క్ మీరు ఆడాలి అంటూ బిగ్ బాస్ అయితే మరో టాస్క్ ఇచ్చేయడం జరిగింది. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ ఎవరు కూడా ఎక్కడా తగ్గడం లేదు. అయితే అందరూ కూడా 100% గేమ్ని ఇచ్చి తమను తాము ప్రూవ్ చేసుకోవడానికి సిద్ధమైపోతూ ఉన్నారు. అయితే అందరూ కూడా టైటిల్ని గెలవాలని ఆసక్తి చూపిస్తూ ఉన్నారు ఎక్కువగా. అయితే అందరూ సొంతం చేసుకోలేరు టైటిల్ని, ఎవరో ఒకరే సొంతం చేసుకోగలరు. కానీ గేమ్ మాత్రం అందరూ ఆడుకొస్తూ ఉన్నారు. అయితే బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ని ఆసక్తికరంగా ఆడుతూ ముందుకు కొనసాగుతూ ఉన్నారు. మరి ఈ టాస్క్లో అయితే నిఖిల్ విజయం సాధించినట్టు మరి కనిపిస్తూ ఉంది. అయితే సెకండ్ ఫైనలిస్ట్గా బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ ఉండబోతున్నాడా లేకపోతే గౌతమ్ ఉండబోతున్నాడా మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.